The God of cricket అని పిలువబడే సచిన్ టెండూల్కర్ కోసం తెలియని వారు ఎవ్వరూ ఉండరు. టెండూల్కర్ ఇంట్లో ఇప్పుడు పెళ్లి బాజాలు మోగనున్నాయంట. సచిన్ టెండూల్కర్ది లవ్ మ్యారేజ్. ఆయన భార్య పేరు అంజలి. వీరికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి సారా, అబ్బాయి అర్జున్. సారా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్గా, కంటెంట్ క్రియేటర్గా రాణిస్తున్నారు. ఇక అర్జున్ తన తండ్రి బాటలోనే క్రికెట్ని ఎంచుకున్నాడు. దేశీయ క్రికెట్లో గోవాకు మరియు ఐపీఎల్ ముంబై ఇండియన్స్కి ప్రాతినిధ్యం వహిస్తున్న లెఫ్ట్ హ్యాండ్ ఫాస్ట్ బౌలర్గా మరియు ఆల్రౌండర్గా అర్జున్ తనకంటూ ఒక పేరును తెచ్చుకున్నాడు. అర్జున్ గోవాకి మారే ముందు రెండు వేల ఇరవై ఇరవై ఒకటవ సీజన్లో ముంబైలో తన ప్రొఫెషనల్ కెరియర్ను ప్రారంభించాడు. సచిన్ టెండూల్కర్ కొడుకుగా అర్జున్ టెండూల్కర్ పై క్రికెట్ అభిమానులకు భారీ ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి. అయితే అర్జున్ మాత్రం అంతగా రాణించలేకపోతున్నాడని చెప్పుకోవచ్చు. కెరీర్ విషయం అలా ఉంచితే ఇరవై ఐదేళ్లలోనే అర్జున్ టెండూల్కర్ ఒక ఇంటివాడు కాబోతున్నాడంట. ముంబైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రవి ఘాయ్ మనవరాలు సానియా చాందోక్తో నిశ్చితార్థం చేసుకున్నాడు. సానియా చాందోక్ కూడా ఏం సాదాసీదా అయిన అమ్మాయి కాదు. ఒక డిజర్ట్ క్రెడిట్ ఉన్న కుటుంబం నుండి వచ్చింది. రవి ఘాయ్ ముంబైకి చెందిన ఒక ప్రసిద్ధ వ్యాపారవేత్త. అతను గ్రావీస్ గ్రూప్ అధిపతి. గ్రావీస్ గ్రూప్ హోటల్ మరియు హాస్పిటాలిటీ రంగంలో బాగా పాపులర్. ముంబైలోని మరైన్ డ్రైవ్లో ఉన్న ఇంటర్ కాంటినెంటల్ హోటల్స్, అలానే famous ice cream brand the Brooklyn Creamery కూడా రవి ఘాయ్ కుటుంబానికి సంబంధించినవే. ఇక సానియా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో తన గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకుంది. ముంబైలోని premium pet salon spa and store అయిన మిస్టర్ పర్ఫెక్ట్ వ్యవస్థాపకురాలు. Mister Perfect Spa and Store and L L P అనేది సానియా వెంచర్. ఇది రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించింది. ఇప్పుడు దీనికి సానియానే డైరెక్టర్గా కూడా ఉన్నారు. ఇక గత కొద్ది రోజులుగా అర్జున్ టెండూల్కర్, సానియా చాందోక్ కలిసి ఉన్నటువంటి ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇక ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరి యొక్క నిశ్చితార్థం చాలా ప్రైవేట్గా మరియు గ్లామరస్గా జరిగిందంట. నిశ్చితార్థ వేడుకలకు చాలా సన్నిహితంగా ఉండేటటువంటి ఇరు కుటుంబాలకు సంబంధించిన స్నేహితులు మరియు బంధువులు, కుటుంబ సభ్యులు మాత్రమే హాజరయ్యారు. ఇప్పుడు ఈ వార్త ఇంటర్నెట్లో వైరల్ అవ్వడంతో పాటు సచిన్ టెండూల్కర్ మరియు అర్జున్ టెండూల్కర్ ఫ్యాన్స్కి ఒకవైపు ఆనందాన్ని కలిగిస్తే, ఇంకొక వైపు మాత్రం ఇంత చిన్న వయసులో అర్జున్ టెండూల్కర్కి పెళ్ళేంటి అని కాస్త గందరగోళానికి కూడా గురి చేస్తున్నాయంట.